అంబోధర శ్యామల కుంతలాయై అతి ప్రవాసామ్ర జటాధరాయ గిరీశ్వరాయై నిఖిలేశ్వరాయ నమ శివాయై చ నమ శివాయ. చాలా విశేషమైనటువంటి అనుభూతి ఇవాళ నాకు లభించింది. వేములవాడలో శ్రీ రాజరాజేశ్వర స్వామి, శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారు, అనంత పద్మనాభ స్వామి, అలాగే శివ పరివారము, త్రిపుర సుందరి దేవి, ఇంతమంది దేవతల యొక్క అనుగ్రహాన్ని ఇక్కడ పొందగ ఆదిశంకర భగవత్పాదాచార్యుల వారికి మోడీ గారు అద్భుతంగా కేదార్నాథ్లో రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో నేను గనక మళ్ళీ గెలిస్తే ఇక్కడ శంకరులను ప్రతిష్ఠ చేస్తాను అని శిఖరాయమానంగా పన్నెండు వేల అడుగుల ఎత్తు మీద ఉన్నటువంటి కొండ మీద పన్నెండు అడుగుల విగ్రహాన్ని, రాతి ఏకశిలా విగ్రహాన్ని ప్రతిష్ఠ చేశారు. ఆ తర్వాత శృంగగిరిలో అనంత శ్రీ విభూషితులు భారతీ తీర్థ మహాస్వామి చరణుల యొక్క సువర్ణ భారతీ మహోత్సవం యాభైవ సంవత్సరము సన్యాసాశ్రమం తీసుకున్న సందర్భంలో అనంత శ్రీ విభూషితులు విధుశేఖర భారతీ స్వామి వారు ముప్పై రెండు అడుగుల విగ్రహాన్ని ప్రతిష్ఠ చేశారు. అలాగే నర్మదా నది మొత్తాన్ని కమండలంలో బంధించి ఒక్క కమండలంతో మొత్తం నర్మదని నింపి మళ్లీ నర్మదా నదిని అనుగ్రహించి వదిలిపెట్టి నమామి దేవి నర్మదే త్వమామి పాద పంకజమని ఓంకారేశ్వరంలో నూట ఎనిమిది అడుగుల ఎత్తు ఆదిశంకర భగవత్పాదాచార్యుల వారి యొక్క విగ్రహాన్ని అక్కడ మధ్యప్రదేశ్ ప్రభుత్వము ప్రతిష్ఠ చేయటం జరిగింది. ధనము రూపములో చక్కగా స్వామివారి యొక్క ఈ కార్యక్రమానికి సహకరించండి. ఈ రెండూ నా దగ్గర లేవండి, సేవగా చేయండి. కథన భీతుని చూచి కాలుండు నవ్వురా, అమ్మో అవి పెద్ద పనులు అని తప్పించుకోకండి. మా సీతారామ ఆచార్యుల వారు అంతేనా, ఆచార్యుల వారితో, అలాగే మా
రాజేశ్వర శర్మ రాజేశ్వర శర్మ.
రాజేశ్వర శర్మ, రాజరాజేశ్వరుడే రాజేశ్వర శర్మ గారితోటి మనం అందరం కలిసి అడుగులు వేద్దాం. ఎలా అడుగులు వేద్దామయ్యా అంటే, వాళ్ళు కథనంలో యుద్ధానికి దిగారు, ఇక మనం కూడా వెనకాల యుద్ధంలో దిగుదాం. వాళ్ళు ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు మనం ఇవ్వలేకపోతే అయ్యా ఇచ్చేటటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇది చెయ్యండి ఉత్తమం అనే మాట చెప్పి మనం మృత్యువు వచ్చే లోపల ధర్మాన్ని సాధిద్దాం, మనం అనుకున్నటువంటి కార్యాన్ని సాధిద్దాం. జగద్గురువుల్ని వేములవాడలో మనందరి యొక్క హృదయాల్లో కూడా ప్రతిష్ఠ చేసుకుంటూ వైదిక విద్యలకి ఆలవాలంగా ఈ వేములవాడ తయారవ్వాలని కోరుకుంటూ ఈ కార్యక్రమంలో విశేషంగా కవర్ చేసి ప్రపంచానికి అందించాలి అని ప్రయత్నిస్తున్నటువంటి మీడియా మిత్రులందరికీ, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియపరుస్తూ, దీన్ని విశేషంగా అవసరమైన వాళ్ళందరికీ అందేదాకా కూడా సహకరించాల్సిందిగా, మీరందరూ వెంట ఉండాల్సిందిగా కోరుకుంటూ నా వాణికి విరామాన్ని ఇస్తున్నాను.